హాయ్ హలో నమస్తే అండి, welcome back to Srivani Sarees. So ఇవాళ మీ గురించి అయితే పట్టు లెహంగాలు అయితే తీసుకొచ్చేసాను. సో మార్కెట్లో రేంజ్ వచ్చేసి మనకు అనేది 2500 నుండి 3000 రేంజ్లో అయితే సెల్లింగ్ రేట్లో ఉంటాయి. బట్ మనకు అనేది చాలామంది కస్టమర్స్ చాలా రోజుల నుండి అన్న పట్టు లెహంగాలు కావాలి, పట్టు లెహంగాలు కావాలని చాలా మెసేజ్ వస్తున్నాయి. సో మనకు అనేది కస్టమర్స్ రిక్వెస్ట్ మీద మనం అయితే ఇవాళ టోటల్గా 3 డిజైన్స్ అయితే లాంచ్ చేస్తున్నాం చూడండి. మనకు వచ్చేసి 1 by 1 డిజైన్ మీకు చూపిస్తాను చూడండి. మొత్తం కూడా ఇది మనకు అనేది మీనాకారిలో వచ్చేసింది చూడండి. మొత్తం కూడా మనకు అనేది ఆల్ ఓవర్ మీనాకారిలో చిన్న బార్డర్లో వచ్చేసింది లెహంగా చూడండి. మనకు అనేది స్టిచ్చింగ్ వైజ్ కానీ ఎంత సూపర్గా ఉందో చూడండి. సో మొత్తం కూడా మనకు అనేది ఈ విధంగా అయితే లెహంగా వస్తుంది. వీటి అయితే దుపట్టాస్ అయితే ఇంకా మనకు అనేది ప్రాసెస్లో ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు మనకు అనేది ఓన్లీ శాంపుల్ పీసెస్ వచ్చేసాయి కాబట్టి మనకు అనేది మీకు శాంపుల్ పీసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు అనేది సెకండ్ డిజైన్. ఇది వచ్చేసి మీరు శారీ చూసే ఉంటారు, వైరాగి సిల్క్. మన పేజ్లో సూపర్ హిట్, మన ఛానల్లో సూపర్ హిట్గా సేల్ అవుతుంది చూడండి. మొత్తం కూడా మనకు అనేది మన స్టైల్లో అయితే నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయించాను చూడండి. ఈ విధంగా మనకు అనేది ఇందులో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మల్మల్ పట్టు. ఇది కూడా మనకు అనేది మన ఛానల్లో మనం స్టార్టింగ్లో అయితే ఫుల్గా సేల్ చేసాం చూడండి. ఇందులో కూడా మనకు అనేది 9 డిజైన్స్ అయితే వస్తాయి. జస్ట్ ఇవన్నీ కూడా మీకు అయితే నేను ఇప్పుడు శాంపల్సే చూపిస్తున్నాను. ఇవి ఓన్లీ ఫర్ ఆర్డర్ బేస్ మాత్రమే వస్తాయి. ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే వస్తాయి. మనం డైరెక్ట్ స్టాక్ అయితే మెయింటైన్ చేయము ఇందులో. సో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం జస్ట్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు రేట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి.